డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పథకం కింద మంజూరైన ఇండ్లను ఆరు నెలల్లో పూర్తి చేయాలని ప్రభుత్వ చీఫ్ విప్ కొప్పుల ఈశ్వర్ అన్నారు. శుక్రవారం స్థానిక సుమంగళి గార్డెన్లో ధర్మపురి, వెల్గటూర్, గొల్లపల్లి, పెగడపల్లి, బుగ్గారం మండలాల్లో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారులు, ప్రజాప్రతినిధులతో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణంపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక ఇంటి నిర్మాణానికి ఖర్చులు మూడు లక్షల యాభై వేల నుండి ఐదు లక్షల నాలుగు వేల వరకు పెంచినట్లు, మొదటి విడతలో మంజూరైన ఇండ్లకు గ్రామ సభల ద్వారా అర్హులైన లబ్ధిదారులు ఎంపిక చేసినట్లు తెలిపారు. ఇప్పటికి ఏడు సార్లు టెండర్లు పిలవగా ఇండ్ల నిర్మాణానికి ఎవరు ముందుకు రాలేదని, ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా కార్యక్రమం కావున ఇండ్ల నిర్మాణానికి చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు. లబ్ధిదారుల్లో నిర్మాణాల పట్ల అవగాహన కలిగిన వారు, స్థానిక ప్రజాప్రతినిధులు ఇండ్ల నిర్మాణాలకు ముందుకు వస్తే వారికి బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలిపారు. అధికారుల నుండి పూర్తి సహకారం ఉంటుందని, నిధుల కొరత లేదని ఆయన అన్నారు. స్థల సమీకరణలో ఇబ్బందులు అధిగమిస్తామని, ఇది ఒక బాధ్యతగా గుర్తించి ప్రజాప్రతినిధులు శ్రద్ధ వహించి ఇండ్ల నిర్మాణానికి సహకరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Sharath, J C Nagendra, sub collector Musharraf అలీతో పాటు ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సో ఈరోజు ప్రభుత్వ ప్రతిష్టాత్మక స్కీమ్ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పేదవాళ్ళకి సార్లు టెండర్లు పిలిచాం, కానీ కాంట్రాక్టర్లు ఇంకా ముందుకు రాలేదు. కానీ మా యొక్క లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గ్రామాల్లో, మరి వారు ఏమైనా ముందుకొచ్చి చేసుకునే అవకాశం ఉందా అనేది ఒక్కసారి తెలుసుకుందామని మరి గౌరవ చీఫ్ విప్ గారు మీకు కూడా అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో, ఇంకా మీరు చేసుకుంటే ఇంకా బాగా చేయవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం గ్రామం నుంచి మూడేసి లబ్ధిదారులు ఉండి మీ వెనకాల ఏఈపిఆర్ గారు ఉంటారు, తహసీల్దార్ ఉంటారు. ఇటు ఇసుక ఇప్పించడంలో కానీ, ఇటుకలు ఇప్పించడంలో కానీ, సిమెంట్ ఇప్పించడంలో కానీ, సువ్వలు ఇప్పించడంలో కానీ మీకు సమన్వయం చేయడానికి, సహకారం చేయడానికి ఉంటారు. కానీ మీరు ముందుండి మీ ఇల్లు ఏ విధంగా కట్టుకుంటారో ఆ విధంగా అక్కడ మంజూరైన ఇల్లు కోసం మొత్తం మెటీరియల్ తెచ్చుకొని అన్నీ ఒకే విధంగా నిబంధనల ప్రకారం కట్టాలి. అప్పుడు కట్టిన తర్వాత మీరు కమిటీ ఫామే కట్టాలి. దానికి కావలసిన సపోర్ట్, సహకారం ఖచ్చితంగా మరి ఇటు గౌరవ చీఫ్ విప్ సార్ మీకు తెలుసు, ఐహెచ్ఎస్ మేము మొదలు పెడితే వెంగళపేట గ్రామంలో మొదలు పెడితే, పెగడపల్లిలో వెంగళపేట గ్రామంలో మొదలు పెడితే ముప్పై ఆరు గంటల్లో చేద్దాం అనుకుంటే మా ఆఫీసర్స్ నుంచి ఒక పదిహేను మందిని పెట్టాం. కానీ విప్ సార్ అక్కడే నిద్ర, అక్కడే నైట్ హాల్ట్ చేసి కనీసం ముప్పై మంది అధి ప్రజాప్రతినిధులు, ఎంపీపీని, జెడ్పీటీసీని ప్రతి వార్డుకి ఐదు ఐదు లెటర్లకి పెట్టారు. అది నిజంగా ఒక ఊపు వచ్చి మరి ఆ విధంగా ఐదు గ్రామాల్లో మనం ఐహెచ్ఎల్స్ ముప్పై ఆరు గంటల్లో చేయమంటే అక్కడ ముప్పై గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో పూర్తి చేయడం జరిగింది. సో ఆ విధంగా సహకారం అందించిన మరి గౌరవ శాసనసభ్యులు, గౌరవ చీఫ్ విప్ గారు మీకు ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ కార్యక్రమం కూడా ఇటుపక్క అధికారులు, ఇటుపక్క ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ప్రజాప్రతినిధుల సహకారం కూడా మీకు ఉంటుంది ఖచ్చితంగా. ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఉంటుంది. సో కాబట్టి ఇంకా ఈ అవకాశం మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో మీ యొక్క సలహాలు సూచనలు తీసుకున్న తర్వాత మరి ఇంకొకసారి టైం తీసుకుంటా ఉన్నా మరి సార్ డిసైడ్ చేస్తారు. దాని ప్రకారం డిసైడ్ చేసి ముందుకెళ్ళ ముందుకెళ్ళే విధంగా మరి ఈరోజు సమావేశం జరపాలని, అదేవిధంగా మరి చేయాలని చేసుకుంటూ, రెండవ అంశం మిషన్ భగీరథ కూడా మనకు వెలగటూరు మండలంలో థర్టీ ముప్పై ఆరు గ్రామాల్లో ముప్పై మూడు గ్రామాలు మన వెలగటూరు మండలంకి వచ్చినాయి సార్. మూడు గ్రామాలు ధర్మారం గ్రామం విలేజ్కి ఉన్నాయి. సో అవి మనకు ఈ మంత్ ఎండింగ్ కల్లా మరి మనకు ప్రతి ట్యాప్ హౌస్, ప్రతి ట్యాప్ ఫిక్స్ చేసి ఇంట్రా విలేజ్ పైప్ లైన్ పూర్తి చేసుకుని ఓహెచ్ఎస్ఆర్స్ కూడా ఇరవై ఆరు కట్టాల ఎయిటీన్ పూర్తి అయినాయి. ఇంకొక పదిహేను రోజుల్లో ఈ ఎనిమిది కూడా ఎనిమిదిలో ఏడు పూర్తి అయితే ఇంకో ఒకటి కొంచెం ప్రాబ్లం ఉంది. అది కూడా లబ్ధిదారులు ఏ విధంగా అనుకుంటున్నారు, ఏంటి, ఏ విధంగా చేద్దాం అని కొంచెం మీరు సలహాలు తీసుకుని ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తా చేసుకుంటే బాగుంటుందని ఆశిస్తూ మరి నా మీ అందరి నుంచి సెలవు తీసుకుంటూ ఇప్పుడు గౌరవ ముఖ్య అతిథి గారిని మాట్లాడుతుందా కోరుతా ఉన్నాను.
గౌరవనీయులు మీ ద్వారా ఆ పార్టిసిపేషన్ చేసి మరి మొదలు పెట్టించగలిగితే, ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పిండ్రు మీకు ఇసుక విషయంలో కానీ, తర్వాత మరి సిమెంట్ విషయంలో కానీ, సిమెంట్ అయితే రెండు వందల ముప్పై రూపాయలకే మీకు అక్కడ డంప్ చేయించేటువంటి ఏర్పాటు చేయడం కానీ, తర్వాత అధికార యంత్రాంగం ప్లస్ మేము ప్రజాప్రతినిధులం కూడా మీకు ఖచ్చితంగా వెంబడి ఆ ఇళ్లను పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అట్లాంటి మరి భావం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే సర్పంచ్లు కావచ్చు, ఆ మండలానికి సంబంధించిన జడ్పీటీసీ ఎంపీపీలు కావచ్చు, లేదంటే ఆ మండలానికి సంబంధించినటువంటి ఇప్పటికే కాంట్రాక్ట్ పనులు చేస్తున్నటువంటి మరి మా వాళ్ళు కావచ్చు, మా మండలంలో మేము కంప్లీట్ చేస్తామనేటువంటి ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ముందుకు వస్తారనేటువంటి ఉద్దేశంతో ఒకసారి మాట్లాడాలనే ఉద్దేశంతో మరి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయ మా భూపాలపల్లి కలెక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం అయితే ఇందులో ఎట్టి పరిస్థితులలో కాంట్రాక్ట్ తీసుకొని పనిచేసిన వాళ్లకు లాస్ రాలేదు, కాకపోతే బాగా లాభం కూడా రాలేదు. కాకపోతే అక్కడికక్కడికి ఫైవ్ ఫైవ్ పర్సెంట్ అట్లా మిగిలితే మిగిలేటువంటి అవకాశం ఉన్నది తప్ప లాస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఎందుకంటే ఈ ఈ రెండు బెడ్ల నిర్మాణం ఉద్దేశమే బెనిఫిషియర్ ఆ ఇల్లు కడితే ఎంత అవుతుంది అనేది మన ఎస్టిమేషన్ చేయడం చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో పెద్దగా లాభాలు ఆశించేటువంటి అవకాశం ఉండదు. మరి మనకు బాధ్యత కూడా ఉన్నది. కొంతమంది మంచి పొటెన్షియల్ ఉన్నటువంటి సర్పంచులు ఉన్నారు, ఆ ఉత్సాహవంతులైనటువంటి మరి ఎంపీటీసీలు ఉన్నారు. వెల్గటూరు ధర్మారం తర్వాత ఈ సంవత్సరం డిసెంబర్ వరకు టోటల్ మా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి కూడా మనం ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పుకోవడం జరిగింది. ఆ విధంగా మనం చెప్పింది చెప్పినట్టుగా చేసి చూపించినట్టయితే ప్రజలకు ఒక నమ్మకాన్ని కల్పించినటువంటి వాళ్ళం అవుతాం. అదేవిధంగా ప్రభుత్వం ఇంత గొప్పగా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం కాబట్టి ఇది నిజంగా కూడా ముఖ్యమంత్రి గారి కల. అరవై డెబ్బై సంవత్సరాలు వచ్చి మనకు స్వాతంత్రం వచ్చినా ఇంకా మంచినీళ్ళ కోసం మరి ఎండాకాలం వస్తే కరువు వస్తే బావులు ఎండిపోతే మంచినీళ్ళు దొరకనటువంటి పరిస్థితి మనం మొన్న రెండు సంవత్సరాలు కరువులో చూసినాం. ఆ పరిస్థితి రాకుండా ఉండడం కోసమే ఎక్కడికక్కడ రిజర్వాయర్స్ ఏర్పాటు చేసి స్వచ్ఛమైనటువంటి మంచినీళ్ళు ఇవ్వాలనే చక్కటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మరి మనం ఎన్నికల సందర్భంలో ఆ రోజు చెప్పిన మాట ఏంటంటే మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఈ నాలుగేళ్లలో పూర్తి చేయకపోతే మేము ఎన్నికలలో ఓటు కూడా అడగమని పెద్ద మాట కూడా చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. కాబట్టి దీన్ని మరి అధికారులు తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఒకరికొకరు సహకరించుకొని తప్పకుండా దీన్ని పూర్తి చేసేటువంటి బాధ్యత కూడా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను తెలియజేస్తూ, మరి ఇంకా అందరూ కూడా మాట్లాడాల్సి ఉంది. సర్పంచులు వచ్చిండ్రు, కొంతమంది ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ఎంపీటీసీలు కూడా వచ్చిండ్రు. వాళ్ళ అభిప్రాయాలు తర్వాత బెనిఫిషియర్స్ అభిప్రాయాలు కూడా తీసుకోవడం ద్వారా మనకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగిందని తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. జై తెలంగాణ. ఇండ్లు ఎక్కడైతే అలాట్ చేసినామో ఆ గ్రామంలో ఫైవ్ మెన్ కమిటీ సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఇంకా ఇంకా నలుగురు బెనిఫి బెనిఫిషరీస్ మొత్తం బెనిఫిషరీసే ఐదుగురు కమిటీ సభ్యులు. సర్పంచ్ గారు ఉంటారు, అయితే ఆ కమిటీలో ఉంటారు ఉంటారు ఊర్లో ఉంటారు, మరి సపోర్ట్ ఉంటారు. తర్వాత డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏఈ గారు ఉంటారు, తర్వాత ఎంఆర్ఓ గారు కూడా ఈ కమిటీలో మెంబర్గా ఉంటారు. ఆ ఎన్ని గ్రామాలు ఉంటే అన్ని గ్రామాలలో వీళ్ళిద్దరు కూడా కంపల్సరీ ఉంటారు ఆ మండలంలో. మరి అట్లా కమిటీగా ఏర్పడి మన ఎంఆర్ఓ గారు, ఏఈ గారు మీతోటే ఉంటారు కమిటీలో. కాబట్టి అట్లా కమిటీగా ఏర్పడేటువంటి గ్రామాలు ముందుకొచ్చి ఇప్పుడు పేర్లు ఇచ్చినట్టయితే వెంటనే ఆ గ్రామాలను ఫస్ట్ ఫేజ్లో తీసుకోవడం జరుగుతుంది. అట్లా మీరు
మన కలెక్టర్ గారు చాలా మంచి చొరవ తీసుకొని ఈ కార్యక్రమం కలెక్టర్ గారి కానివ్వండి, మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఇంత మంచి ప్రోగ్రాన్ని నాకు నా మీద ఉన్న నమ్మకంతో చేయండి అని చెప్తే తప్పకుండా చేద్దామని ఈ యొక్క మన వెల్గటూరు మండలాన్ని నేను మా అందరి సహకారంతో, ఈ మన ఆఫీసర్స్ అందరి సహకారంతో దాన్ని ముందుపడి చేసి చూపిస్తామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సుద్దపల్లి వారు కూడా వచ్చారు, వారికి కూడా అభినందనలు. గొల్లపల్లిలో రెండు గ్రామాల నుంచి కూడా మేము టేకప్ చేస్తామని వచ్చినారు. బట్ ఏదైనా రెండు సిస్టమ్స్ ఉన్నాయి. ఒకటి లబ్ధిదారుల కమిటీ ద్వారా, రెండోది కాంట్రాక్టర్ సిస్టమ్ ద్వారా. అంటే సిస్టంలో five percent value VAT tax ఉంటుంది తప్ప ఇంకేం వేరేది ఉండదు. సో ఆ ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ తప్ప మిగతాదంతా మనం పని చేయడానికి మిగిలి ఉంటుంది. సో కాబట్టి ఈ కాంట్రాక్టర్ సిస్టమ్ కోసం కూడా ఈరోజే టెండర్ కాల్ఫర్ చేస్తాం. గ్రామ గ్రామానికి వారం రోజులు ఉంటుంది. సో దీనికి మీరు ఎవరైనా ఈరోజు ముందుకు వచ్చినారో వారు కూడా కాంట్రాక్ట్స్లో పాల్గొనవచ్చు. అదేవిధంగా లబ్ధిదారులు అయితే మళ్ళీ ఈరోజు మళ్ళీ ఇంటికి పోయి కూడా మీరు చెప్పడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మరి అన్నీ క్లారిఫై చేశాం. చాలా సంతోషం. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేసి మన ముందుండి మరి మేము కూడా ఉంటాము, మేము అన్నీ చెప్తామని చెప్పి వచ్చేసేందుకు ప్రత్యేకంగా మరి గౌరవ చీఫ్ విప్ గారికి మీ అందరి తరపున మన అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుతూ తెలుపుదామా? గట్టిగా చప్పట్లు రావట్లేదు. ఇల్లు పూర్తి చేద్దామా లేదా? చేద్దామా? కార్యక్రమం మంచిదేనా? మంచిదే కదా? గట్టిగా చప్పట్లు కొట్టాల ముఖ్యమంత్రికి పోవాలి. Okay, very good. మిగతా అన్ని ఖచ్చితంగా ఇంకా మేము మంచిగా మాట్లాడుకుందాం. సో మనం అందరం కలిసాం, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు, అధికారులు అందరూ ఒక సమన్వయంతో టీమ్ తోటి మరి కలిసాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామని మరి గౌరవ చీఫ్ గారి ఆధ్వర్యంలో మరి ఈ నియోజకవర్గంలో ముందుకు వెళ్తారని ఆశిస్తూ మనం క్లుప్తంగా మరి గౌరవ చీఫ్ గారు రెండు మాటలు.
ఇచ్చినటువంటి ఇరవై గ్రామాలను మనం సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఇరవై గ్రామాలలో ఇదివరకు ఇచ్చిన పదిహేనుతో పాటు ఒక పది యాడ్ చేస్తూ ప్రతి గ్రామంలో కూడా ఇరవై ఐదు ఉండేలాగా ఆ లబ్ధిదారుల ఎన్నిక కూడా మళ్ళీ ఆ గౌరవ తహసీల్దార్ గారు అక్కడ ఇదివరకు తీసినటువంటి మరి ఆ ఆ లిస్టు ప్రకారంగా సెలక్షన్ కూడా చేయాలని కోరుతూ మరి దీన్ని ఖచ్చితంగా పూర్తి చేద్దాం.
ఆగో టైం ఎంత అయింది? పన్నెండింటికి పోతా.
ఇరవై మంది ఏజెన్సీస్ అంటే కాంట్రాక్టర్స్ ముందుకు వస్తే ఇరవై మంది తోటి ఈ వారంలోనే టెండర్ కోడ్ చేపిద్దాం.
కొంచెం తొందరరా.
ఎక్కడైనా ఆ గ్రామస్తులు ఒక కమిటీగా ఏర్పడి వాళ్ళు మేమే కట్టుకుంటామంటే కూడా వాళ్ళకి మొదటి ప్రాధాన్యత కూడా ఇచ్చేటువంటి అవకాశం తీసుకుందాం. తర్వాత కొంతమంది ఏమో స్వచ్ఛందంగా ముందుకు వచ్చి మా గ్రామంలో మేము బాధ్యత తీసుకుంటామని సుద్దపల్లి కానీ, తర్వాత వెంగళాయపేట కానీ, తర్వాత ధర్మపురి కానీ, తర్వాత మండలానికి సంబంధించి వెల్గటూరు మండలంలో పూర్తి మండలాన్నే మరి నేను ఒక ఐదు గ్రామాలకు సంబంధించినటువంటి బాధ్యత తీసుకుంటానని ముందుకొచ్చి మనకు ఒక హామీ ఇచ్చినటువంటి మన గౌరవ ఎంపీపీ గారు, తర్వాత వేదిక పైన ఉన్నటువంటి మిగిలిన జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా ఇది మన బాధ్యత. ఎందుకంటే ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నటువంటి మనం ప్రభుత్వం ఇచ్చిన ప్రోగ్రాం ప్రతిదీ కూడా మనం పూర్తి స్థాయిలో సక్సెస్ చేసేటువంటి బాధ్యత మనం మన పైన ఉన్నది. ఎందుకు అనంటే గతంలో మనం కలెక్టర్ గారు కొత్తగా జాయిన్ అయిన తర్వాత మరుగుదొడ్లు పూర్తి చేయాలనేటువంటి ఒక లక్ష్యం పెట్టుకుంటే మీరు నమ్మినా నమ్మకపోయినా ధర్మపురి నియోజకవర్గంలో ఏ ఒక్క ఒక్క ఇల్లు కూడా లేకుండా మరుగుదొడ్ల నిర్మాణాన్ని మనం పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మరి ఇంకా చాలా కార్యక్రమాలు మరి చేసుకో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గ్రామాలు మంచిగా ఉండాలంటే తప్పకుండా అక్కడ ఒక శ్మశాన వాటిక ఉండాలి, అదేవిధంగా డంపింగ్ యార్డ్ ఉండాలి. ఏవైతే ఇప్పుడు ఇంకుడు గుంతలు ఏవైతే ప్రభుత్వం డబ్బులు ఇచ్చి చేపిస్తుందో ఇంకుడు గుంతలు కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే మొన్న రెండు సంవత్సరాల కరువు మనం కళ్ళారా చూసినాం. అటువంటి పరిస్థితి వస్తే కూడా బావులలో బోర్లలో నీళ్లు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అది మంచి ప్రోగ్రాం. ఇవన్నీ కూడా ఒకటికొకటి పూర్తి చేసేటువంటి కార్యక్రమం తీసుకుందాం. అదేవిధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న జరిగినటువంటి సమావేశాలలో చాలా చక్కటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. గతంలో కొంతమంది మహిళలు మన ప్రాంతానికి సంబంధించి మేము బీడీ కార్మికులుగా ఉన్నాం, మరి మాకు మరి ఏదైతే వాళ్ళకు సంబంధించినటువంటి పిఎఫ్ నెంబర్ ఉన్నది, అయినప్పటికీ మాకు మరి పెన్షన్ వస్తలేదని ఆవేదనతో చెప్తే దాన్ని మొన్ననే ప్రకటించడం కూడా జరిగింది. అదేవిధంగా మరి ఇంకా చాలా కార్యక్రమాలు మరి మనం చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో కార్యక్రమాలు మన మీద బాధ్యత ఉన్నది. ఒంటరి మహిళలకు సంబంధించి కూడా ఇప్పటికే తహసీల్దార్ లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. వాళ్ళకు మరి వెయ్యి రూపాయల భృతిని కూడా మొన్న అసెంబ్లీ సమావేశాలలో మరి ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. ఇవన్నీ కూడా మరి కింది స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ఆ ఇబ్బందులను గమనించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారో వాటిని పరిగణనలోకి తీసుకొని పరిష్కార మార్గంగా ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ముందుకు పోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజాప్రతినిధులు చాలా మంది ఇక్కడ ఉన్నారు. ఇది మన బాధ్యత. ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏదైతే ఉన్నదో మనం అనుకున్నటువంటి లక్ష్యం చేరే వరకు తప్పకుండా ప్రతి ఒక్కరు ఒకరికొకరు సహకరించుకొని మరి ధర్మపురి నియోజకవర్గంలో దాదాపు ఇవాళ అనుకుంటున్నాం ఆరు నెలల లోపల అన్ని గ్రామాలలో ఇళ్ళ నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి పట్టుదలతో ముందుకు పోదాం. మరి దానికి గౌరవ కలెక్టర్ గారి యొక్క పూర్తి సంపూర్ణమైన సహకారం, అదేవిధంగా డిపార్ట్మెంట్ యొక్క సహకారం మనకు ఉంటది కాబట్టి మరి ఈ ప్రోగ్రామును ఖచ్చితంగా విజయవంతం చేస్తామని ఒక పట్టుదలతో ముందుకు పోదామని ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందుకే లబ్ధిదారులకు ఒక నమ్మకాన్ని కల్పించడం కోసం కూడా ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వారం రోజుల్లో జరిగేటువంటి టెండర్ ప్రక్రియలో తప్పకుండా మరి ఈ ఇరవై గ్రామాలు ప్లస్ ధర్మారానికి సంబంధించి కూడా ఐదు గ్రామాలు ఉన్నాయి. ఆ ఇరవై ఐదు గ్రామాలలో అన్ని గ్రామాలను పూర్తి చేసేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ మరి నేను సెలవు తీసుకుంటాను.